Welcome to news. ఇక డీటెయిల్స్ చూద్దాం. కాసేపట్లో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదల కానుంది. మధ్యాహ్నం రెండు గంటలకు కేంద్ర ఎన్నికల సంఘం మీడియా సమావేశాన్ని నిర్వహించనుంది. ఎన్నికల షెడ్యూల్ను ఈసీ ప్రకటించనుంది. ఫిబ్రవరి పదిహేనుతో ప్రస్తుత అసెంబ్లీ పదవీ కాలం ముగుస్తుంది. ఢిల్లీలో అసెంబ్లీలో మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలున్నాయి. ఇప్పటికే పలు స్థానాల్లో అభ్యర్థులను బీజేపీ, ఆప్, కాంగ్రెస్ ప్రకటించాయి. మరింత సమాచారాన్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి.
చందు, ఈ రోజు కొద్దిసేపట్లో ఢిల్లీ ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ ఎలక్షన్ కమిషన్ ఒక ప్రెస్ మీట్ పెట్టబోతుంది. ఎన్నికల తేదీని ఎప్పుడు అన్నది మాత్రం విడుదల చేస్తుంది. అయితే ముఖ్యంగా గత కొన్ని రోజుల నుంచి కూడా ఆ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా అంటే ఆ ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన ఆ ఏదైతే అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల పదవీ కాలం ముగితు ముగుస్తుంది ఒకవైపు. అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఫిబ్రవరి పదహైదవ తేదీ వరకు మాత్రం అసెంబ్లీ ఏదైతే ఉందో దాని గడువు మాత్రం ఫిబ్రవరి పదహైదు. అయితే మొత్తం మీద రానున్నటువంటి ఎన్నికల ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు మాత్రం ఒక ఆ రణరంగమే అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పటికే చాలా చాలా మటుకు దాదాపు ఒక పదహైదు రోజుల నుంచి కూడా అటు బీజేపీ కానీ, ఆమ్ ఆద్మీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ మాటల యుద్ధాన్ని మాత్రము ప్రారంభించారు. నరేంద్ర మోడీ ఆ అనేక ప్రారంభోత్సవాలు, అటు ప్రాజెక్టులు కానీ, రైల్వే ప్రాజెక్టులు కానీ, మెట్రో ప్రాజెక్టులు కానీ, తర్వాత ఏదైతే ఆ మధ్యతరగతి ప్రజలు ఉండేటువంటి ఏదైతే వాళ్ళ యొక్క కాలనీస్ ఓపెనింగ్స్ కానీ ఇవన్నీ కూడా మొత్తం దాదాపు నాలుగు రోజుల్లో మొత్తం అంతా పూర్తి చేశారు. పూర్తి చేసిన అనంతరం ఎలక్షన్ కమిషన్ ఈ రోజు ఏదైతే ఎన్నికల తేదీని మాత్రం కొద్దిసేపట్లో విడుదల చేస్తుంది. అయితే ఇప్పటికీ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు డెబ్బై అంటే ఏదైతే డెబ్బై స్థానాలు మొత్తము. అయితే ఇందులో ఇప్పటికే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి రెండు సార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. రెండు వేల పదమూడులో కాంగ్రెస్ తో జత కట్టి ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం ప్రభుత్వం దిశగా అడుగులు వేసింది. కానీ ఏదైతే దాని తర్వాత రెండు వేల పదహైదు రెండు వేల ఇరవైలో రెండు సార్లు కూడా సీఎం గా పదవి బాధ్యతలు కేజ్రీవాల్ నిర్వహించారు. తర్వాత ఇప్పుడు గత అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి సీఎం అతిషి బాధ్యతలను స్వీకరిస్తుంది. అయితే ముఖ్యంగా ఈసారి మాత్రము ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీ విజయం సాధించే దిశగా మాత్రము అడుగులు వేస్తుంది. ఒకవైపు బీజేపీ మాత్రము ఏదైతే హర్యానాలో విజయం సాధించిన తర్వాత, మహారాష్ట్రలో విజయం సాధించిన తర్వాత ఖచ్చితంగా ఢిల్లీలో చాలా సార్లు ఇప్పటికీ ప్రయత్నం చేసింది విజయం దిశగా, కానీ ఎక్కడా కూడా విజయ దుందుభి మాత్రం ఇప్పటి వరకు మోగించలేదు. అయితే ఈసారి మాత్రం ఖచ్చితంగా బీజేపీ గెలవ గెలిచి తీరాలి అన్నట్లుగా ఇప్పటికీ ఆర్ఎస్ఎస్ వర్గాలు ఢిల్లీలో పాగవేశాయి. ఇప్పటికీ క్షేత్రస్థాయిలో మాత్రం అందరితో కలుస్తున్నారు, సమావేశాలు కూడా ప్రారంభించాయి. అటు ఆమ్ ఆద్మీ పార్టీ కూడా పాదయాత్రలతో కూడా అందరూ నాయకులందరూ కూడా పాదయాత్రలు ప్రారంభించారు. అటు కాంగ్రెస్ మాత్రము దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ ఇక్కడ విజయం సాధించలేదు. ఏదైతే మాజీ సీఎం ఆ షీలా దీక్షిత్ ఏదైతే టర్న్ ఉందో ఆ టర్న్ తర్వాత ఎక్కడా కూడా విజయం సాధించలేదు కాంగ్రెస్. కానీ కానీ ఈసారి మాత్రం రెండు వేల ఇరవై ఐదులో విజయ విజయ దుందుభితో ఢిల్లీలో విజయం సాధించి తర్వాత రానున్నటువంటి ఇతర రాష్ట్ర ఎన్నికలకు మాత్రం ఇది ఒక విజయాన్ని తీసుకొని ముందు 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 జరగబోయే ఎన్నికలకు మాత్రం ముందుకు వెళ్లాలన్న దిశగా మాత్రం పావులు కదుపుతుంది కాంగ్రెస్. కానీ మొత్తం మీద మాత్రం త్రిముఖ పోటీ, కానీ నువ్వా నేనా అన్నంత మరి అన్నటువంటి తీవ్రమైనటువంటి పోటీ ఉండబోతుంది రానున్నటువంటి తేదీలు. కానీ ఇప్పుడున్నటువంటి ఏదైతే ఎన్నికల డేటు మరికొద్ది సేపట్లో ఎన్నికల కమిషన్ ఎన్నికల తేదీని ప్రకటించబోతుంది. బహుశా ఫిబ్రవరి ఎనిమిది నుంచి పన్నెండు లోపల ఈ తేదీలలోనే ఈ డేట్ మాత్రం ఉండవచ్చు అన్నటువంటి సమాచారం మాత్రం అందుతుంది. చందు.
రైట్ కళ, thank you. Right కళ, thank you. మరి కాసేపట్లో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదల కానుంది. మధ్యాహ్నం రెండు గంటలకు కేంద్ర ఎన్నికల సంఘం మీడియా సమావేశాన్ని నిర్వహించనుంది. ఎన్నికల షెడ్యూల్ను ఈసీ ప్రకటించనుంది. ఫిబ్రవరి పదిహేనుతో ప్రస్తుత అసెంబ్లీ పదవీకాలం ముగియబోతోంది. ఢిల్లీలో అసెంబ్లీకి సంబంధించి మొత్తం డెబ్బై స్థానాలున్నాయి. ఇప్పటికే పలు స్థానాల్లో అభ్యర్థులను బీజేపీ, ఆప్, కాంగ్రెస్ ప్రకటించాయి.